ఎంపీ ఎన్నికలలో కాంగ్రెస్ మీద 316 ఓట్లు లీడ్ వచ్చినాయి కాంగ్రెస్ మీద. మొన్న నాలుగు బూతులు ఉంటాయి. అంటే మేము పైసలు వేయలేము, కొన్ని కమ్యూనిటీలలో మన క్యాడరే లేదు, గెలుస్తాం. నాలుగు టర్ములు 25, 20, 30 ఏళ్ళ నుంచి గెలుస్తుంది. ఏదైనా సరే రెండు సింగిల్ విండో అంటే కూడా మనకు మొత్తం కలిస్తే ఒక సింగిల్ విండోలో ఐదు ఓట్లు లేవు, ఎనిమిది ఊర్లలో కలిపి రెండు ఉంటే రెండు గెలిచినాం. అంటే కాంగ్రెస్ వాళ్ళు కూడా అసలు జీరో, ఒక్కటి కూడా లేదు వాళ్ళు, ఒక్కరు కూడా గెలవలేదు మండలంలో. అట్లాంటి పరిస్థితి ఉంటుంది. ఈ ఒక్క ఎన్నికకు ఇంకో ఎన్నికకు చాలా వ్యత్యాసం ఉంటుంది. ఎమ్మెల్యే ఎన్నికలలో కాంగ్రెస్కి వచ్చింది, ఎంపీ ఎన్నికలలో కాంగ్రెస్కి వచ్చింది అంటే కాంగ్రెస్ ఖతం అన్నట్టు ఆడ. స్థానిక సంస్థల ఎన్నికలకు వస్తే ప్రత్యామ్నాయం చూస్తారు. అందుకే ప్రత్యామ్నాయం మనం ఒప్పిస్తున్నాం. మనం ఎప్పుడు కూడా ఎవ్వరు కూడా నేను అన్ఫిట్, నేను గెలుస్తున్నావు గెలవను, గెలుస్తున్నా గెలవను, ఎట్లా పైసలు లేవని ఆలోచన మన మైండ్లో ఉండొద్దు. మన పల్లెల వాళ్ళు బ్రహ్మచారి ఉన్నట్టు బాలరాజు గిట్టే అనేది, ఈడ గెలుస్తామన్నా అంటే, నువ్వు గెలవకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా, పైసలు నువ్వు గెలుస్తున్నావు, ఫస్ట్కి క్యాష్ తీసుకో, తర్వాత ఇటు పో అటు పోతా అంటే పైసలు అడుగుతారు. పైసలు కాదు, నువ్వు ఇట్లా పో అంటే ఆయన జీరో, అసలు నేను డిపాజిట్ కూడా రాదనుకోండు. మండలం మొత్తంలో అత్యధిక మెజార్టీ వచ్చింది బీజేపీ బాలరాజు పల్లెల సర్పంచ్. అంటే ఆలోచన తత్వం, మైండ్ సెట్, నేను గెలుస్తున్నాన కసి ఉండాలి. అందువల్ల దయచేసి ఇప్పటి నుంచి, ఈ రోజు నుంచి ఏదో మీటింగ్కి వచ్చినాం, విన్నాం, పోయినాం, ఏ మస్తుగా అవుతుంటుంది. రోజు పోవాలంటే ఈడ వీలవుతుంది అంటే ఎవరి పనాలు చేసుకోరి. బాయికాడికి వెళ్ళి వచ్చాక, అన్నం తిన్నాక, పండుకున్న ముందు వాళ్ళు ఒకరింట్లో టీవీ చూస్తుంటే ఏదో ఒకటే సౌండ్ వస్తుంది, టీవీ చూస్తుంటే ఏంది, అరే ఆ వార్తలు పెట్టరా అన్నట్టు ఉట్టినే చర్చ. ఆడ 5 నిమిషాలు కూర్చొని, 5 నిమిషాలు కూర్చొని మాట్లాడారు. అట్లా ఈ రోజు నుంచి మనం ఓటర్ని కన్విన్స్ చేసే ఆలోచనతోటే ముందుకెళ్ళి మనం గెలవాలని కసితోటి తిరగాలి తప్ప కాంగ్రెస్, టీఆర్ఎస్ ఖతం చేయాలి, మనం గెలవాలి. కాబట్టి ఎందుకంటే ఓటర్లు నిజాయితీగా 55,000 ఓట్లు వేసారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మనకు 50 ఓట్లు రాని కాడ 500 ఓట్లు వేసారు ఒక్కొక్క ఊర్లో. అది మనం క్యాచ్ చేస్తూ అది 500ని 1000 ఓట్లు చేద్దాం. 1000 ఓట్లు చేసి వార్డు మెంబరు, సర్పంచ్, ఎంపీటీసీ, ఉప సర్పంచులు గెలిచే విధంగా ప్రయత్నం చేస్తారని, మరి ఆ కసితోటి ముందుకు పోతారని, అదేవిధంగా మీరు అదే కసితోటి ముందుకెళ్ళినట్టయితే మేము సర్వే చేస్తుంటాం. ఏ ఊర్లో ఎవరు సర్పంచ్ గెలుస్తున్నారు, ఎవరు ఎంపీటీసీ గెలుస్తున్నారు, ఎవరు బాగా పనిచేస్తున్నారు, వారికి దానికి అనుగుణంగానే పెద్దగా కాకుండా కొద్దో గొప్ప సారు తరపున పార్టీ నుంచి కొంత అమౌంట్ కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తాం. మీరు గెలవకుండా అని ప్రయత్నం చేయకుండానే పైసలేమాయే, పైసలేమాయే అంటే మాత్రం రావు. సర్వే చేస్తాం, ఎవరికి ఎన్ని పంపాలని పంపుతాం, ఖచ్చితంగా గెలిపించుకుంటాం. స్థానిక సంస్థల బలమేందో చూపిద్దామని ఆశిస్తూ మీరు ఆ కసితోటి ముందుకెళ్తారని మీ అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
ధన్యవాదాలు అన్న. ఇప్పుడు మన మండలంలో మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్లో 26 ఊర్లు, 44 బూతులు గాను మన 26 ఊర్లలో ఊకొండిలో అన్న, ఊకొండిలో ఒకసారి లేచి నిలబడండి. ఒక రోజు పిలిచి నీకు సన్మానం చేయకూడదు జరిగింది సార్ వాళ్ళకు, ఊకొండి వాళ్ళకు. మీ అందరికీ ధన్యవాదాలు తమ్ముడు. అందరూ కలిసి ఆ ఊరు లెక్క తీసుకొని మనం ప్రతి ఒక్క ఊర్లో అలాగే ఓట్లు రాబట్టాలని, రేపు జరగబోయే ఎలక్షన్లో గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈరోజు సార్కు టైం లేదు, చండూరు మీటింగ్ కూడా ఉంది కాబట్టి ఫస్ట్ ఈ మీటింగ్లో ఉపాధ్యక్షులతోటి మాట్లాడిద్దాం అనుకున్నా. నెక్స్ట్ మీటింగ్లో కార్యదర్శులతోటి. ప్రతి ఒక్కరు నా టీం మంచిగా పనిచేస్తుంది సార్. అందరూ ఉపాధ్యక్షులైనా కార్యదర్శులైనా అందరూ మంచిగా చేస్తున్నారు. ప్రధాన కార్యదర్శులైనా అయితే మాట్లాడుతున్న టైం లేదు సార్, వెళ్ళిపోతాడు కాబట్టి మోర్చాల అధ్యక్షులు, మన కిసాన్ మోర్చా అధ్యక్షులు, ఈ రోజు మోర్చాల అధ్యక్షులకు ఛాన్స్ ఇస్తున్నాను. 2 నిమిషాలు మాట్లాడాల్సింది. కిసాన్ మోర్చా అధ్యక్షులు భూపాల్ గారిని 2 నిమిషాలు మాట్లాడాలని కోరుచున్నాం. రండి. ప్లస్ ఎస్సీ మోర్చా అధ్యక్షులు పందుల యాదయ్య గారు రండి. సార్ చూస్తాడు, నాకు చేదోడు వాదుగా ఉంటూ నాకు అన్ని విధాలా తోడ్పడతాడు సార్. ప్లస్ మైనార్టీ మోర్చా అధ్యక్షురాలు శ్రావంతి గారు మాట్లాడతారా? మహిళా మోర్చా, సారీ. ఇప్పుడు మన కలకుంట సర్పంచి, తాజా సర్పంచ్గా మన పగిళ్ళ భిక్షం గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు మనోహర్ రెడ్డి గారికి, అలాగే మన భిక్షం గౌడ్ గారికి, మన జానన్న గారికి, అలాగే వేదిక మీద ఉన్న ప్రధాన కార్యదర్శులకి అందరికీ, పెద్దలకి అందరికీ, వేదిక ముందున్న అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మనం అందరం అప్రమత్తంగా ఉండి పోటీ చేయాలంటే ఎత్తుగడల పందా ఉంటుంది. దాన్ని ఏం చేయాలి, ఏ రకంగా ఎవరిని పట్టుకుంటే ఒక కుటుంబం ఉంటుంది, పెద్ద కుటుంబం, ఒక నలుగురు ఐదు ఉంటారు. దాంట్లో ఒక అన్న చెప్తానో మధ్యలో ఎవరో ఒకరు చెప్తేనే ఒక కుటుంబం వింటుంటది. ఆ కుటుంబంలో ఎవరు చెప్తే 20 ఓట్లు ఉంటాయి, 10 ఓట్లు ఉంటాయి చూసి ఫస్ట్ నార్మల్ ఓటర్ కాకుండా మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆ కుటుంబంలో ఎవరు చెప్తే ఎవరిది నడుస్తుందో వాళ్ళని పట్టుకోవాలి. మినిమం నాకు తెలిసి ఒక 20 మంది, ఊర్లో ఒక 20 మంది, 20-25 మందిని పట్టుకుంటేనే గెలుస్తాం అంతే. అట్లాంటి ఎత్తుగడల పందాతోటి మనం ఏం చేయాలంటే ఒక నెల రోజుల ముందర నుంచే వాళ్ళని కన్విన్స్ చేసుకోవడం అనేది మొదలు పెట్టాలి. చేసిన తర్వాత వాళ్ళ కుటుంబాన్ని ఆయన సెట్ చేసుకొని పలానా వాడైతేనే బెస్ట్ అనేది ఒక అంచనాకు వస్తారు వాళ్ళు. అలాగే నేను చేసింది కూడా అదే, ఒక 1 మంత్ 2 మంత్ ముందర ఎవరో 20-25 మందికి, కొంతమంది వాళ్ళు ఒకరికి డబ్బులు అంటే అవసరం ఉంటుంది, ఒకరికి మాట అంటే అవసరం ఉంటుంది, ఒకరికి వేరే అవసరాలు ఉంటాయి. వాటన్నిటిని కన్వీనియన్స్ చేసుకుంటూ మనం ముందుకు పోతే దాన్ని మనం చేరుకోగలుగుతాం. అలాగే మా విలేజ్ గురించి చెప్తే నేను గత 30-35 సంవత్సరాల సంది నేను 30 సంవత్సరాలు చూస్తున్నా. 99% పోలింగ్ అవుతుంది మా ఊళ్ళో ఇప్పటికీ, రేపు కూడా అంతే అవుతుంది. మినిమం ఒక 5 ఓట్లే పోలు కావు 1000 ఓట్లకు. అంటే ఒక ఎలక్షన్ అంటే అంత ఛాలెంజ్గా తీసుకుంటారు, వాడిని ఢిల్లీలో ఉన్నా పట్టుకొస్తారు. నేను కూడా ఒక ఓటరు ఎక్కడ మహారాష్ట్రలో ఉంటే కారు పంపిస్తాను వస్తాను, అది డెలివరీ అయింది ఆమె. ఒక్క ఓటైనా కీలకమని కారు పంపించి తీసుకురావాలి, మళ్ళీ పోయి దించి రావాలి. 35,000 ఖర్చు వచ్చింది ఒక్క ఓటుకు. ఏం చేస్తాం, అంత ఛాలెంజ్ తీసుకుంటేనే గెలుస్తాం. కానీ ఒక్క ఓటేగా నెగ్లెక్ట్ చేసి మనం ఓడిపోయేది కూడా ఒకటే ఓటు కావచ్చు, చెప్పలేము. అని అట్లా అంత ఛాలెంజ్ తీసుకోవాలి ఎలక్షన్ అంటే. కానీ ఇది ఒకసారి దిగినాక మనం దేని గురించి ఆలోచించకుండా అట్లా ముందుకు వెళ్ళిపోతే మనం ఎలక్షన్లో గెలవడానికి ఆస్కారాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి అలాంటి విషయాల్లో మనం అందరం అప్రమత్తంగా ఉండి ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి పోటీ చేయాలని ఉండాలి. రాజకీయాలు చేస్తున్నప్పుడే మనం ఏదైనా పోటీ చేసినప్పుడే దానికి ప్రజల్లో కూడా గుర్తింపు వస్తుంది. కాబట్టి ఇట్లాంటి వాటిని అన్నీ చూసుకొని ముందుకెళ్తారని అందరినీ ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ధన్యవాదాలు అన్నగారు. ఇప్పుడు మన జిల్లా ఉపాధ్యక్షులు దర్శనవేణి గారిని
ఈనాటి మునుగోడు మండల విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశానికి సభాధ్యక్షులు మిత్రులు జానయ్య గారు, అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు మన మునుగోడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గంగిడి మనోహర్ రెడ్డి గారికి ఈరోజు సాధారణంగా స్వాగతం పలుకుతూ, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి నా తోటి మిత్రులు అందరికీ, మా వేదిక ఉన్నటువంటి కిందికి ఉన్నటువంటి మిత్రులు, కార్యకర్త బంధువులు అందరికీ పేరు పేరున నమస్కార సుమాంజలి తెలియజేస్తూ, ఈరోజు భారతీయ జనతా పార్టీని గ్రామాలలో ఏ విధంగా విస్తరించాలి, ఏ విధంగా ముందుకు పోవాలి, ఏ ఏ ఊర్లలో ఇప్పటికే చాలా గ్రామ పంచాయతీలలో ఉన్నటువంటి కొంపెల్లి, గూడపూరు, కుర్చుకల్ లాంటి కొన్ని విలేజ్లలో ఏ విధంగా అయితే గ్రామ పంచాయతీలు ఏ విధంగా కైవసం చేసుకోవాలన్న ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి నాయకత్వం ఏదైతే పనిచేస్తుందో వారికి ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అన్ని గ్రామ పంచాయతీలు కూడా అదే విధంగా ముందుకు పోయి భారతీయ జనతా పార్టీ అత్యధికంగా మన మునుగోడు మండలంలో గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఎల్లాక సార్ ఒక నిమిషము. దళిత మోర్చా అధ్యక్షుడు ప్లస్ ఉపాధ్యక్షులు క్రాంతి కుమార్ గారు మీకు సన్మానిస్తారు. ఎల్లాక లేరు వారు, ఒక నిమిషం వచ్చి రావాల్సిందిగా కోరుతున్నాం. క్రాంతి.
కర్ణాటక శేఖర్. ఇప్పుడు మన రాష్ట్ర ఉపాధ్యక్షులు, నాకు గురుతో సమానం గురువు గారు, మన మునుగోడు ఇన్ఛార్జి, మన అందరికీ ఆపదొస్తే ఆదుకునే నాయకుడు మన గంగిడి మనోహర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
మునుగోడు మండల కార్యవర్గ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు పెంబల్ల జానయ్య గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి జిల్లా ఉపాధ్యక్షులు.